హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర, ఐసిస్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న ఇద్దరు అరెస్ట్ అట. తెలంగాణ ఇంటెలిజెన్స్, ఏపీ పోలీసుల జాయింట్ ఆపరేషన్. సౌదీ అరేబియా నుంచి హ్యాండర్ ఆదేశాలతో హైదరాబాద్లో డమ్మీ బ్లాస్టింగ్ యత్నం. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు, ఉగ్ర కుట్రను భగ్నం చేసినటువంటి రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్ అంట. హైదరాబాద్లో బాంబు పేల్చేదానికి, బాంబులు పెట్టేదానికి కుట్ర నడుస్తా ఉన్నది. సో ఇక్కడ ఉగ్రవాదులతో, ఐసిస్ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న వాళ్ళతోని ఓ ఇద్దరిని అరెస్ట్ చేసిరట. జాయింట్ యాక్షన్ నిర్వహించారు తెలంగాణ ఏపీ పోలీసులు. జాయింట్ యాక్షన్ నిర్వహించి ఇగో ఇయే కథలు ఇట్లనే ఆగమాగం పట్టిస్తారు ఇక. ఇదిగో చూడండి, హైదరాబాద్ నగరంలో ఉగ్రవాదులను కుట్రను రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్ భగ్నం చేసింది. సౌదీ అరేబియా కేంద్రంగా పనిచేస్తున్న పాకిస్తాన్ ప్రేరేపిత హ్యాండర్ల నెట్వర్క్ గుట్టు రట్టు చేసింది. మొన్నట్నే కదా ఆగమాగం అయిపోయినరు, 26 మంది చచ్చిపోయినరు భారతీయులు. అయినా కూడా ఈ ఉగ్రవాదులు ఆగేది లేదు. హైదరాబాద్లో బాంబులు పెట్టేదానికి మళ్ళా ప్రయత్నాలు చేస్తున్నట. నెట్వర్క్ గుట్టు రట్టు చేసింది. పక్కా సమాచారంతో ఏపీ పోలీసులతో కలిసి కౌంటర్ ఇంటెలిజెన్స్ జాయింట్ ఆపరేషన్ నిర్వహించింది. బ్లాస్టింగ్ ఎక్స్పెరిమెంట్ కోసం పేలుడు పదార్థాలు సేకరిస్తున్న ఇద్దరిని శనివారం అరెస్ట్ చేసిందట. ఏపీ విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్ 29, హైదరాబాద్ బోయగూడకు చెందిన సయ్యద్ సమీర్ 28ను అదుపులోకి తీసుకుని విజయనగరం పోలీసులకు అప్పగించింది. విశ్వసనీయ సమాచారం మేరకు రాష్ట్రంలో ఉగ్రవాదుల కదలికలపై కౌంటర్ ఇంటెలిజెన్స్ పటిష్టమైనటువంటి నిఘా పెట్టిందట. ఐసిస్ లింకులున్నాయా? ఐసిస్ సహా పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థల సానుభూతి పరులు, హ్యాండర్ల ఆపరేషన్ల వివరాలను ఇంటెలిజెన్స్ సేకరిస్తున్నది. విజయనగరానికి చెందిన సిరాజ్ ఉర్ రెహమాన్, హైదరాబాద్కు చెందిన సయ్యద్ సమీర్ కలిసి ఆల్ హింద్ ఉత్తేదుహల్ ముస్లిమీన్ MHI పేరుతో పలు కార్యక్రమాలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఇందులో భాగంగా సౌదీ అరేబియాలో ఉండే ఓ హ్యాండర్ల నుంచి హైదరాబాద్, ఏపీలోని సానుభూతి పరులకు ఆదేశాలు వస్తున్నాయని తేల్చారు. బ్లాస్టింగ్స్ కోసం ఎక్స్పెరిమెంట్స్ చేసేందుకు సంబంధిత కెమికల్స్ కొనుగోలు చేసి హైదరాబాద్లోని డమ్మీ బ్లాస్ట్లు చేయాలని చెప్పి కూడా ప్లాన్ చేస్తున్నట్లు ఆధారాలు సేకరించారు. ఇందుకోసం సిరాజ్ విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు చేసినట్లు సిఐసెల్ కు సమాచారం అందింది. దీంతో రాష్ట్ర సిఐసెల్ అధికారులకు అందించిన సమాచారంతో విజయనగరం పోలీసులు అప్రమత్తమయ్యారు. సిరాజ్ను అదుపులోకి తీసుకుని విచారించారు. అతడి ఇంట్లో పేలుళ్లకు వినియోగించే అమ్మోనియా, సల్ఫర్, అల్యూమినియం పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు. సమీర్ను హైదరాబాద్ లో అరెస్ట్ చేసి విజయనగరం తరలించారు. వీరి వెనుక ఉన్న ఉగ్రవాద సంస్థల గురించి ఆరా తీస్తున్నారు. కాగా 2018లో సిరాజ్, సమీర్ కలిసి హైదరాబాద్ లో ఇంజనీరింగ్ చదివారు. అప్పటి నుంచే వీరిద్దరూ ఐసిస్ వైపు ఆకర్షితులయ్యారు. వీళ్ళే ఇట్లాంటి వాళ్ళే ఉగ్రవాదులయ్యి సైకోగాల లెక్క తయారైపోయి ఇక అదే మైండ్ సెట్ తో ఉంటారు. ఇక అదే లోకం, ఇక అదే లోకంతో ఉంటారు. ఏడ ఆగం చేయాలి, ఏది చేయాలని చెప్పేసి వీళ్ళే మత కలహాలు సృష్టించడం.
బాంబులు పెట్టడం ఇంత సైకోగా ఎట్లుంటారో అర్థం కాదు. వీరు వెనువనుకున్న ఉగ్రవాద సంస్థల గురించి ఆరా తీస్తున్నారు. కాగా 2018లో ఇద్దరు కలిసి ఇంజనీరింగ్ చదివినట. హైదరాబాద్ లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేస్తే దొరికిపోయే అవకాశాలు ఉన్నాయని విజయనగరంలో కొనుగోలు చేశారు. సిటీ శివారు ప్రాంతంలో డమ్మీ పేలుతులో ఎక్స్పెరిమెంట్ కూడా చేయాలనుకున్నారట. ఇక ఆడికి పోయి ఎక్స్పెరిమెంట్లు చేసి ఏడవ కడ జనాల దగ్గర ఉన్నప్పుడు పెడితే నిఘా మొత్తం నిఘా సంస్థ మొత్తం కూడా వాళ్ళ మీద ట్రేస్ అవుట్ చేసినది. తస్మాత్ జాగ్రత్త, ఎవడైనా కానీ మేము ఉగ్రవాదులు లెక్క చేస్తాం, బాంబులు పెడతాం, ఆడ ట్రయల్స్ చేస్తాం, ఏడ ట్రయల్స్ చేస్తాం, పిచ్చి పిచ్చి చేష్టలను కూడా బంద్ చేసుకోండి. పిచ్చి పిచ్చి చేష్టలను కూడా బంద్ చేసుకుంటే మంచి, లేకపోతే మీ జీవితం ఆగం, మీ రకం కాల్చి పడేస్తారు. అవసరం అయితే ఫుల్ డిక్లేర్డ్ అయితే మొత్తం వీళ్ళందరూ ఆరా తీయాలి. ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నారు, ఏమున్నారు, మొత్తం ఆరా తీయాలి. ఒక్కోనికి ఉచ్చ పోయాలి. దొంగనా కొడుకులు వీళ్ళంతా కూడా ఈ చైనీకి. ఏదేమైనా కానీ కుట్రను మాత్రానికి మరి చాకచక్యంగా పోలీసులు అయితే మరి ఛేదించినటువంటి సందర్భం కూడా ఉన్నది. మరి ఇగో ఇక్కడ హైదరాబాద్ లో పేలుళ్లకు కుట్ర, పేలుళ్లు భగ్నం చేసిన పోలీసులు అదుపులో ఇద్దరు, హైదరాబాద్ కు చెందిన సమీర్, విజయనగరానికి చెందినటువంటి సిరాజ్ అరెస్ట్ అనేది కూడా మరి మనకి ఇక్కడ దినపత్రికలు కూడా అయితే కనబడతా ఉన్నది. హైదరాబాద్ లో పేలుళ్ళకి ఏ మాత్రం కుట్ర చేసినా కూడా ఫుల్ ఇంటెలిజెన్స్ నిఘా ఉన్నది. ఎవ్వడు కూడా ఎవరిని వదిలిపెట్టేటువంటి ప్రసక్తి అయితే లేదు. మరి చాలా మంచిగా చాలా ఇదిగా మన పోలీసులు మాత్రానికి ఆ కుట్రను అయితే భగ్నం చేసినట్టు మనం చూస్తా ఉన్నాం.